నమస్తే, welcome to T V triple nine news. Devender నియోజకవర్గం పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం అశ్వాపురం మండలంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. అశ్వాపురం మండలంలో మాజీ మండల కోఆప్షన్ సభ్యులు ఎస్కే ఖదీర్ కూతురు వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. స్కైలైన్ పత్రికా రిపోర్టర్ యరుమల కిషోర్ రెడ్డి అనారోగ్యం కారణంగా ఉంటే అతన్ని పరామర్శించి మనోధైర్యం కలిగించిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అశ్వాపురం మండలంలోని బంజారాల కులదైవమైన శ్రీ సద్గురు సంత్ సేవాలాల్ మహారాజుకి మరియు మేరమ్మ భవానీకి గద్దెల నిర్మాణానికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అదేవిధంగా మల్లెలమడుగు మాజీ సర్పంచ్ దానూరి అబ్బయ్య వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఓరుగంటి భిక్షమయ్య, నెల్లిపాక సొసైటీ అధ్యక్షుడు తుక్కాని మధుసూదన్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాదె కేశవరెడ్డి, ఓరుగంటి రమేష్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ ఎంపీపీ ముద్దునేని సుజాత, మాజీ వైస్ ఎంపీపీ బేతం రామకృష్ణ, కొండబత్తుల ఉపేందర్, సేవాలాల్ మండల అధ్యక్షుడు మోహన్ నాయక్, అజ్మీరా కోటేశ్వరరావు, తేజావత్ సోమ్లా నాయక్, పాండ్యా కేశవరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
से केतानी एक चार आदमी करने सेन एक धाटी पर चलाची भारत देश में ఈ తోన పండుగ వర్ష దాడేరి కర్రే భూమి పూజ हमार एमएलए సార్ हाथे पर जारी కాబట్టి हमार एमएलए సార్ కూడా ఈ సే మొత్తం కార్యక్రమం వారు हाथे पर చలావడం పూజ కనుక బాబు.
జై సేవాలాల్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి జై. రామ్ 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 రామ్.
ఎవరు? రెడ్డి గారు.
అటువంటి పేదరికం నుండి కూడా కమిట్మెంట్గా పార్టీ పట్ల ఉన్నటువంటి అబ్బాయి గారికి మనం ఇవాళ మరి నివాళులు
కొబ్బరి నీళ్ళు
వస్తుందా?
కూర్చోండి కూర్చో.
కూర్చోండి. నమస్తే. అంటే కొన్నిటికి మెడిసిన్ కూడా లేదు అయితే.
లేదు సార్, మెడిసిన్ లేదు సార్.
మీ సోదరుంటే కాదు, ఇక్కడ టాప్ కార్పొరేట్ హాస్పిటల్లో టాప్.
డబుల్ గవర్నమెంట్ ఇస్తారు ఆయన డాక్టర్ గారు.
ఉమ్.
ఈఎంఎన్జీ చేశారు సార్, పట్టి స్కాన్ తీశారు,
ఇప్పుడు నాటు వైద్య నిపుణులు ఉంటారు కదా, మరి వాళ్ళని కూడా ఏమైనా సంప్రదించకపోయారు?
అన్నీ చూసాను సార్ మొత్తం టోటల్.
నాటు వైద్యం. ఉమ్.
ఒక వైద్యం అని చూడలేదు సార్, అన్నీ. చివరికి మిగిలింది ఒకటి ఏంటంటే పలమనేరు, చిత్తూరు జిల్లా ఒకటి మిగిలింది. ఏంటంటే సార్, ఇది ఉండా కొద్దిగా కండ కరిగిపోతుంటుంది,
ఉమ్.
ఆ కరిగి మన బ్లడ్లోనే కలుస్తుంది.
ఉమ్.
మన అశ్వాపురంలో అశోక్ రెడ్డికి వచ్చింది,
ఉమ్.
నిమ్మల అశోక్ రెడ్డికి వచ్చింది.
అదే.
కేశవ.
ఆ, ఆ.
ఫస్ట్ ఫస్ట్ ఒక చూపుడు వేలుకి వస్తుంది సార్, ఈ ఏలుకి వస్తాం.
ఉమ్,
స్టార్టింగ్ ఏలుకి వచ్చింది, ఇంకా అక్కడి నుంచి గ్యాప్ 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 వెళ్ళిపోతుంది, పైకి
ఉమ్,
అప్పుడు అప్పుడు చెప్పిన ఇది ఇది పట్టుకోలేకపోతున్నా, దేన్ని పట్టుకోలే.
వెళ్ళిపోతుంది, పట్టుకోలేకపోతున్నాను.
ఉమ్,
కరెక్ట్గా సీనన్న వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ అప్పటి నుంచి స్టార్ట్ కరెక్ట్.
ఆ.
ఉమ్.
ఫస్ట్ మ్యారేజ్కి మనం నీ కార్లో మనం పోయింది.
మనం మనం
ఉంటుంది దాన్ని తీసుకోండి.
తీసుకోవే.
తీసుకుంటే తీసుకురండి, నేను కూడా.
తీసుకో.